నమస్తే, welcome to R P seven T V news. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించిన మాజీ శాసనసభ్యులు జి విఠల్ రెడ్డి. ఈ భైంసా పట్టణ కేంద్రంలో పాల్గొన్న ముథోల్ మాజీ శాసనసభ్యులు జి విఠల్ రెడ్డి, జిల్లా Z P vice chairman Sagarbai Rajanna, senior నాయకులు సాయిలు మహేష్ శేఖర్, ఆనందరావు పటేల్, మురళీ గౌడ్, ఎండి ఫారూక్ అహ్మద్, ప్రసంజిత్ ఆగ్రే, శంకర్ చంద్, న్యాయవాది భీమ్రావ్ దొంగ్రే, కౌన్సిలర్ గౌతమ్ పింగే మరియు సుంఘేట పోసెట్టి అంబేద్కర్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రపంచంలో పేరుగాంచిన డాక్టర్ బిఆర్ సాబ్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలు మనం ఇక్కడ జరుపుకుంటున్నాం. భైంసా పట్టణం కాక యావత్ భారతదేశంలో, ప్రపంచంలోనే అనేక రాష్ట్రాల్లో కూడా ఈ జయంతి కార్యక్రమాలు జరుపుకుంటున్నాం. మరి వారి విశేషత మనందరూ కూడా తెలుసు, ప్రపంచానికి తెలుసు. వారు మన భారతదేశానికి ఏమేమి చేశారు. వారు ఆ రోజున రాజ్యాంగం రాయటం వల్లనే మనకి ఈరోజు ప్రభుత్వం ద్వారా, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఇతర వివిధ ప్రభుత్వాల ద్వారా మనకు అన్ని వర్గాలకు మరి మనం లబ్ధి పొందుతున్నాం. వారు ఒక వర్గానికి కాకుండా, ఒక మతానికి కాకుండా అందరికి కావలసిన వారు. బీద బడుగు బలహీన వర్గాలందరూ కూడా వారి చేసిన శ్రేయస్సు మరవలేనిది. జీవితాంతం కూడా దేశంలో రోజులు, ప్రపంచంలో రోజులు వారికి మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే వారి రాసిన రాజ్యాంగం వల్లనే ప్రభుత్వాలు నడవక తప్పదు. దాన్ని ఏ విధంగా కొంతైనా విస్మరించినా కల్లోలం జరుగుతుంది. ఈరోజు ఈ రోజులో మనం వింటున్నాం అక్కడక్కడ మరి రాజ్యాంగం మార్పొచ్చు అని. అది ఎన్నటికి కూడా కుదరదు, ప్రజలు కుదరనివ్వరు, కోర్టులు కూడా కుదరనివ్వదు. అది కాని పని. దాన్ని గుర్తించుకోవాలని చెప్పి మీ అందరికి మనవి చేస్తూ, మరి ఈ రోజున ఈ కార్యక్రమానికి మరి అంబేద్కర్ విగ్రహ ప్రతిష్టాపన కమిటీ, మరి భైంసా పట్టణ ముధోల్ నియోజకవర్గ అంబేద్కర్ కమిటీ వారు ఈ కార్యక్రమానికి మాకు ఆహ్వానించి మా అందరికి కూడా ఆహ్వానించినందుకు మీ అందరు కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మరి ఈ కార్యక్రమానికి వచ్చేసిన మరి అందరూ అభిమానులందరికీ, అదేవిధంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు ముధోల్ నియోజకవర్గ ఎమ్మెల్యే రామరావు పటేల్ గారికి, మరి సాయిలు గారికి, మరి ప్రసంజిత్ ఆగ్రే గారికి, న్యాయవాది భీమరావు గారికి, మరి భీమరావు డోంగ్రే గారు, మరి శంకర్ చంద్రయ్య గారు, మరి ఇతర అంబేద్కర్ యువజన సంఘ సభ్యులు, అంబేద్కర్ మహిళా సంఘ సభ్యులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మీ అందరు కూడా ధన్యవాదాలు చెప్తూ, మరి అదేవిధంగా మరో ముఖ్య అతిథి మన భైంసా డివిజన్ ఏఎస్పీ గారికి, మరి పోలీస్ బృందానికి అందరికి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు చెప్తూ తెలుసుకుంటాం. జై హింద్, జై భారత్, జై అంబేద్కర్.